సుభాష్ గారు వచ్చారు, మంత్రివర్యులు. ఒకసారి అయితే నేను కొన్ని రోజుల క్రితం డేగ సతీష్ అన్నయ్యకి కాల్ చేశాను. అన్నయ్య, సార్కి మనం ఇన్విటేషన్ ఇవ్వాలన్నయ్య అని చెప్పాను. ఎందుకంటే సార్ విన్ అయ్యారు, విన్ అయిన వెంటనే మినిస్టర్ అయ్యారు, మినిస్టర్ అయిన వెంటనే సార్ బర్త్డే వచ్చింది. బర్త్డే వచ్చిన రోజు ఆ రోజు అన్నయ్య క్యాంప్ కండక్ట్ చేశారు. సార్ విష్ణు గారు, సవాల్ విష్ణు గారు క్యాంప్ కండక్ట్ చేసి సతీష్ గారు మీరు రావాలంటే ఆ రోజు మన బ్లడ్ బ్యాంక్ తరఫున సార్ బర్త్డే కలెక్ట్ చేసి ఉంటాడని వెళ్ళాం. సో మరి ఆ రోజు 100 మంది పైగానే ఆ రోజు బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. అంటే సార్ ఆ రోజు మామూలుగా ఒక మాట చెప్పారు ముందుగా, నా బర్త్డేకి ఎవరైనా వస్తే మీరు నాకు పూలదండలు బుక్లు ఇలాంటివి తీసుకురావద్దు, మీరు దయచేసి బుక్స్ పెన్స్ అంటే విద్యార్థులకు కానీ వ్యక్తులకు కానీ ఉపయోగపడేలాంటివి తీసుకురండి అంటే ఆ రోజు నేను కొన్ని బుక్స్ తీసుకుని వెళ్ళాను సార్కి ఇవ్వడానికి. ఇంకా ఆ నిమిషం సార్కి బుక్స్ ఇవ్వడం కాదు కదా, సార్తో ఒకసారి ఫోటో తీసుకుందామన్నా ఆ రోజు నాకు అవ్వలేదు. ఆ రోజు నుంచి కూడా సార్ని కూడా ఒకసారి నేను విష్ణు గారిని అలాగే మన డ్రాగన్ సతీష్ అన్నయ్య గారిని కూడా వచ్చారు. అంటే ఈరోజు ఆయన చేసే సహాయ కార్యక్రమాలు కానీ అవి కానీ చాలా డిఫరెంట్గా, అంటే రాజకీయ నాయకులు అనేవాళ్ళు ఎలా ఉంటారంటే ప్రభుత్వం ద్వారా అందే సహాయాన్ని వాళ్ళకి అందిస్తుంటారు. అంటే ప్రభుత్వ పథకాలు అవ్వచ్చు లేదా వాళ్ళ రికమెండేషన్ ద్వారా అవ్వచ్చు. కానీ నియోజకవర్గంలో సార్ పద్ధతి అలా లేదు. ఎక్కడికైనా ఒక సమస్యలు వెళ్తుంటే అతని చేతికి ఎముక లేకుండా కొన్ని వేల రూపాయలు అంటే సమస్యలు బట్టి అది 50,000 అవ్వచ్చు, లక్ష అవ్వచ్చు, 25,000 అవ్వచ్చు, 10,000 అవ్వచ్చు, సమస్యలు బట్టి ఆ కుటుంబానికి అందిస్తున్నారు. ప్లస్ అలాగే సార్ అమలాపురంలో ఎన్నో బ్లడ్ క్యాంపులు కండక్ట్ చేశారు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఖచ్చితంగా మీరు కానీ సార్ని కలిసినట్టయితే మీకు సార్ కనెక్ట్ అవుతారు, ఖచ్చితంగా సర్వీస్ సపోర్ట్ చేస్తారని ఆ రోజు అన్నయ్య చెప్పగా రోజు ఉదయాన్నే మేము అన్నయ్య వాళ్ళ ఇంటికి, సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆ టైంలో కూడా సార్ మంచి టైం ఇచ్చారు. శ్రీనివాసన్ ఎలా స్టార్ట్ అయింది, ఏం చేశారు చెప్పి అన్ని విని ఇంతమంది పిల్లలు చదివిస్తున్నారు ఇలా ఇలా అంటే ఒకటే అన్నారు ఆ రోజు సార్, సతీష్ మీరు చాలా మంచి పని చేస్తున్నారు, ఇంకా స్కూల్ ఫీజు 40,000 ఉంటుంది, మీరు 40,000 ఫీజు పే చేసేకంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, ఫాదర్ లాస్ అయ్యాడు, నాకు డిస్కౌంట్ ఇవ్వండి, నేను 20,000 పే చేస్తాం అని రిక్వెస్ట్ చేయండి. అడగల అని అడగండి, వాళ్ళు వినలేదా నాకు ఫోన్ చేయండి, నేను స్కూల్కి వచ్చి ఆ స్కూల్ యాజమాన్యంతో మాట్లాడతాను, లేదా వాళ్ళు అప్పటికి వినలేదా ఆ 20,000 రూపాయలు నేను పే చేస్తాను, మీకు ఎప్పుడు కూడా శ్రీ యువసేనకు అందుబాటులో ఉంటానని పక్కన పిఎస్ సతీష్ గారితో మాట్లాడినాను. వాళ్ళు ఏదో బ్లడ్ బ్యాంక్ కదా కానీ మన బ్లడ్ తీసుకోవడం కాదు, బ్లడ్ క్యాంపులు పెట్టి కూడా వాళ్ళకి మనం బ్లడ్ ఇవ్వాలంటే అది చాలా పెద్ద అర్థం అన్నమాట. ఎందుకంటే మనం సహాయం తీసుకోవడం కంటే ముందు మనం ఎంకరేజ్ చేయాలి సర్వీస్ చేసే పర్సన్ అని చెప్పి ఆ రోజు సార్ మాట్లాడిన మాటలు నాకు చాలా ఆనందాన్ని ఇచ్చే, చాలా హత్తుకున్నాయి. నిజంగా అంటే నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి, రాష్ట్రంలో ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి, అవన్నింటినీ ఉంచి కూడా అంటే ఆ రోజు మాట్లాడిన సార్ బ్లడ్ క్యాంప్ అంటే దేవాలయం లాంటిది, మనం ఆ దేవాలయం ఖచ్చితంగా వెళ్ళాలి, మనం వాళ్ళని ఎంకరేజ్ చేయాలన్నారు. అన్న విధంగానే ఈ రోజు టైంలో కూడా సార్ మన కార్యక్రమానికి ఇచ్చేసినందుకు మన బ్లడ్ బ్యాంక్ తరఫున, ఆర్గనైజేషన్ తరఫున, ఇక్కడ ఉన్న పెద్దల తరఫున, అన్నయ్య తరఫున, తమ్ముల తరఫున, స్నేహితుల తరఫున, ప్రతి ఒక్కరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సార్ని మన శ్రీవత్సాల కోసం ఒక రెండు మాటలు ఆయన ఇచ్చే ధైర్యాన్ని, ఆయన ఇచ్చే సపోర్ట్ ఒక రెండు మాటల్లో చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముఖ్యంగా అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. ఈరోజు యువసేన 11వ వార్షికోత్సవ సందర్భంగా అందులో సభ్యులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఎందుకంటే ఆ ట్యాగ్ లైన్ ఫ్రెండ్షిప్ డే రోజున చేసే ఈ రక్తదానం మన నుంచి దూరమైన స్నేహితులకి అంకితం అనేది ఈ ట్యాగ్ లైన్ అసలు వాళ్ళకి అందని విధంగా ఉంది. అదేవిధంగా శ్రీ యువసేన అనేది ఏంటని నాకు తెలియదు. ఫస్ట్ టైం సతీష్ గారు వచ్చి ఆ సతీష్ని పరిచయం చేసినప్పుడు అసలు ఇది సాధ్యం అవుతుందా అని ఆలోచించాను. వీళ్ళు వెళ్ళి మాట్లాడి బయటికి వెళ్ళిన తర్వాత ఇది సాధ్యం అవుతుందా, ఇది నిజమా అనిపించింది. ఎందుకంటే అతి చిన్న వయసులో తన స్నేహితుడు చనిపోతే, ఆ స్నేహితుడు చనిపోయిన తర్వాత ఏదో చేయాలన్న ఆలోచన రావడం ఆ ఏజ్లో గొప్పతనం అయితే, దాన్ని ఒక సేయింగ్ ఉంది, dare to dream, care to achieve అని. మరి ఎలాగ ఆయన కలగనడో తెలియదు కానీ దీన్ని సాధించాడు మొత్తం మీద. అది జనరల్గా రోజు మన ఏదో పేపర్లో అక్కడ ఇన్సిడెంట్ జరిగింది, ఇక్కడ ఇన్సిడెంట్ జరిగిందని చూస్తూ ఉంటాం, ఏదో చెయ్యాలనే కష్టం ఉంటుంది. కానీ ఒక్క గంట 2 గంటలు అయిపోయిన తర్వాత వేరే పనిలో పడి మనం చదివిన దాన్ని మర్చిపోతూ ఉంటాం. నేను అలా కాకుండా ఈరోజు యువసేన ఆ చేసిన కార్యక్రమాలు నాకు చెప్తే ఒకసారిగా నాలో వైబ్రేషన్ స్టార్ట్ అయింది. అంటే ఒక తండ్రి చనిపోయి వాళ్ళ పిల్లల్ని ఏ రకంగా పెంచాలి, ఏ రకంగా చదివించాలని కలగన్న ఆ తండ్రి ఆ కలల్ని వాస్తవంలో తీసుకురావడానికి మీరు పడే తాపత్రయం మరి అంతా ఇంత కాదు. అది మరి మీరు దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా శిరస వంచి నమస్కారం చేస్తా ఉన్నాను మీ అందరికీ కూడా. ఇందులో మీరు చెప్పిన తర్వాత నేను సభ్యుడు అవ్వాలి, వీరి నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉందనిపించింది నాకు. మరీ ముఖ్యంగా ఈరోజు ఇద్దరు పాపలు వచ్చారు. వాళ్ళిద్దరికీ కూడా తల్లి తండ్రి ఎవరూ లేరు. బీటెక్ సెకండ్ ఇయర్ ఒక అమ్మాయి, బీటెక్ థర్డ్ ఇయర్ ఒక అమ్మాయి. వాళ్ళిద్దరికీ కూడా నాన్న వాళ్ళు లేరు. ఒక ఆవిడ తీసుకుని భోజనాలు పెడుతుంది కానీ 93% రావడంతో ర్యాంక్ కూడా సుమారు 10,000 లోపు ర్యాంక్ రావడంతో వాళ్ళు ఫ్రీగానే చదివిస్తున్నారు. అయితే వాళ్ళకి గత 2 ఇయర్స్ నుంచి 1 ఇయర్ నుంచి ఫీజు రీయింబర్స్మెంట్ రావట్లా. సో చదవడానికి భారమైనప్పుడు నా వద్దకి ఉదయాన్నే వచ్చి వాళ్ళు చెప్తున్నప్పుడు ఎంతసేపు శ్రీ యువసేన నాకు గుర్తుకొచ్చింది. ఎందుకంటే ఎంతో మందిని చదివించి ఈరోజు ఉన్నత స్థితికి చేర్చారు. అలాగే ఆ ఉన్నత స్థితికి చేరిన విద్యార్థులు కూడా ఇందులో భాగం అవ్వాలి, అయ్యారనుకుంటారు. చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. ఉద్యోగాలు ఏదేమైనప్పటికీ నిజంగా ఇలాంటి కార్యక్రమాలను అతిథిగా వెళ్ళడం నా అదృష్టంగానే భావిస్తున్నాను. ఇది ఈ యొక్క రక్తదాన శిబిరం నిజంగా దేవాలయం అయితే మరి మీకు సాయం చేసే వాళ్ళు అందరూ కూడా దేవుళ్ళనే భావించాలి. మరి ఏదో చేయాలన్న తపన, ఇదే ఇన్స్పిరేషన్ యూత్ అందరికీ ఉంటే అందరికీ ఉండాలనుకోవచ్చు, కానీ కనీసం 10% కొన్నా సరే ఈ సమాజం బాగుపడుతుంది. ఖచ్చితంగా సాయం చేయాలన్న తపన ఒకటి, సొసైటీని మార్చాలనే తపన ఒకటి. మీ నుంచి నేను ఇంకా నేర్చుకుంటానని చెప్పి ఖచ్చితంగా మీ నుంచి నేర్చుకుంటాను, నేర్చుకోవాల్సింది ఉంది కూడా. కాబట్టి ఏదేమైనప్పటికీ నాకు చాలా సంతోషంగా ఉంది. చాలామంది పిలుస్తూ ఉంటారు అధికారంలోకి వచ్చిన తర్వాత. కొన్ని కొన్ని తక్కువని వెళ్తాం, కొన్ని కొన్ని ఇలాంటి కార్యక్రమాలు మాత్రం మనస్ఫూర్తిగా వస్తాం. అసలు యాక్చువల్గా ఈరోజు అసలు వాటిలో తిరగవలసిన పరిస్థితి. ఇప్పటికి నేను గెలిచిన తర్వాత సుమారు 2 నెలలు అవుతా ఉంది. 2 నెలల్లో కనీసం పక్కింటి కూడా వెళ్ళి thanks చెప్పలేని పరిస్థితి నాది. అలాంటిది ఈరోజు ఒక 3-4 వాటిలు పెట్టాను. పెట్టిన తర్వాత సతీష్ బిఏ ఏమండి, కాకినాడ వెళ్ళాలి, మర్చిపోయాను, ఇవన్నీ క్యాన్సిల్ చేసేయండి, క్యాన్సిల్ చేసి వచ్చాను. నిజంగా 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 మిమ్మల్ని చూసి చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను. అక్కడ రక్తదాన శిబిరంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి కానీ, ఇక్కడ సాయం చేసిన వాళ్ళకి కానీ మరొకసారి మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తూ ఉన్నాను. ఇలాంటి శిబిరాలు కానీ, ఇలాంటి యువసేన గ్రూపులు కానీ అన్ని ఊళ్ళోనే వెలిస్తే ఇంక ఈ ఆరోగ్యశ్రీలు అవసరం లేదు. అలాగే ఏ పిల్లల టాలెంట్ ఉండి చదువుకోలేకపోవడం అనే క్వశ్చన్ ఎక్కడ ఉండదు. ఏదేమైనప్పటికీ మరొకసారి మీ శ్రీ యువసేన సభ్యులకి, రక్తదానం చేసిన సభ్యులకి అందరికీ కూడా ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. అలాగే మీకు ఏం అవసరమైనా నేను ముందుంటాను, వెనక ఉంటాను. కాబట్టి మిమ్మల్ని, నన్ను కూడా మీలో సభ్యుడిగా చేర్చుకోమని ఓ విన్నపం మీకు పెడతా ఉన్నాను. ఖచ్చితంగా మీ గ్రూప్లో కానీ, మీ చేసే కార్యక్రమాల్లో కానీ నన్ను ఓ సభ్యుడిగా చేసుకోండి. మరొకసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. Thank you.